సామాజిక బాధ్యతతో చేస్తున్న జాస్ అలుకాస్ జ్యువెలరీ సేవలు అభినందనీయం అని నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి పేర్కొన్నారు. సామాజిక సేవలో భాగంగా జాస్ అలుకాస్ జ్యువెలరీ బేగంపేట బ్రాంచ్ మాసబ్ ట్యాంక్ ప్రభుత్వ రెడ్ క్రాస్ ఉన్నత పాఠశాల విద్యార్థుల దాహార్తిని తీర్చేందుకు ఆర్వో మంచి నీటి ప్లాంట్ను ప్రదానం చేశారు.
దాదాపు 800 మంది విద్యార్థులు దాహార్తిని తీర్చేందుకు పాఠశాలలో జ్యూస్ అలూకాస్ చేపట్టిన కార్యక్రమం మహోన్నతమైనదని ఆమె పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని, జ్యూస్ ఆలుకాస్ వ్యాపారం అభివృద్ధి పథంలో కొనసాగాలని శ్రీలత శోభన్ రెడ్డి ఆకాంక్షించారు. 3.5 లక్షల విలువ గల వాటర్ ప్యూరిఫైయర్ను పాఠశాలకు అందించడంపై Red Cross Society chairman Bhimreddy Joy Alukkas యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు నీటి కొరత వల్ల ఎలాంటి ఇబ్బందులు రాకూడదన్న నేపథ్యంతో ఈ బాధ్యతను చేపట్టామని Jos Alukkas branch manager Sanos తెలిపారు.
Okay okay. Madam, look here. Sir, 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 right. Sir, sir, sir. Sir, look here, look here, look here.
Students ఉన్నారు. ఆ స్కూల్కి చైర్మన్ గారు, మన ప్రిన్సిపల్ గారు, హెచ్ఎం గారు, టీచర్స్ వీళ్ళందరూ కూడా కొన్ని రోజుల నుంచి వాటర్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో నుంచి వాటర్ తెచ్చుకోవడం జరుగుతుంది బాటిల్స్లో. స్టూడెంట్స్ కూడా చాలా మంది ఉన్నారు ఈ స్కూల్లో. ఈ స్కూల్కి నిజంగా అంటే చైర్మన్ గారి ఆలోచన, జాయ్ అలుకాస్ వారి, జాయ్ అలుకాస్ వారి ఆలోచన చాలా అంటే చాలా గ్రేట్గా అనిపిస్తుంది.
Jose Alukkas.
నిజంగా కూడా చాలా మంచి ఆలోచన చేశారు. మంచి ఆరో ప్లాంట్ పెట్టడం అనేది నిజంగా కూడా ఈ స్కూల్కి ఒక అదృష్టం లాగా నేను భావించవచ్చు. మీ ప్రిన్సిపల్ గారికి కూడా చెప్తున్నాను, ఇది ఒక మంచి ఆపర్చునిటీ మీకు. మా పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా, అది కూడా సమ్మర్లో చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం ఇది. మీరు ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఎంచుకున్నారు కాబట్టి మీకు ఇంకా కూడా ఏమైనా ఇట్లాంటి ప్రజాసేవ కార్యక్రమాలు ఏమైనా చేయాలని ఉంటే మీ జాయ్స్
पूरा कस्टमर्स हमारे को सपोर्ट किया, पूरा हैदराबाद का लोग हमारे को बहुत अच्छा सपोर्ट किया। फर्स्ट टाइम मैं ये इनाग्रेशन के लिए मैडम के पास गया, डिप्यूटी मेयर श्रीलता मैडम गारू के पास गया, तो मैडम हमारे को इतना बिजी टाइम में भी इधर आके ये वैल्यूबल टाइम हमारे लिए आप मैडम दिया और इनाग्रेशन दिया। इसके लिए मैं स्पेशली हमारा मैनेजमेंट और हमारा शोरूम की तरफ से स्पेशल thanks madam को बोलना चाहता हूँ। फिर चेयरमैन गारू भी आया इधर, मैं रेड क्रॉस चेयरमैन है सर है, वो इधर आ गया, उनको भी स्पेशल।